మిత్రులారా, కూల్ డ్రింక్స్ వల్ల ఎంత ప్రమాదం ఒక్కసారి ఆలోచించండి. రెండు వేల ఇరవైలో కూల్ డ్రింక్స్ తాగటం వలన దాదాపు మూడున్నర లక్షలు అంటే మూడు లక్షల యాభై వేల మంది ప్రాణాలు కోల్పోయారు. ఇది వినటానికి విడ్డూరంగా ఉన్నా లేదా మనము చెప్పేది ఏదో సమాచారం ఇది సంతృప్తికరంగా లేదని కొందరు భావించవచ్చు. కానీ వాస్తవంగా దీని మీద అధ్యయనం చేసిన కొంతమంది పెద్దలు ఈ రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. దీన్ని మీకు కూడా పేపర్ రూపంలో మీకు చూపిస్తాను, ఏ విధంగా ఉంది ఎలా అనేది. వాస్తవంగా గంటల్లో లేదా ఎంగేజ్మెంట్ అయినప్పుడు, పండగలు పబ్బాలు ఉన్నప్పుడు, లేదా ఏదైనా కార్యక్రమం జరిగేటప్పుడు అలవాటుగా ఇదేదో మంచిది అనే ఉద్దేశంతోనే రకరకాల కూల్ డ్రింక్ ని మనం తీసుకురావటం, ఇది సరదాగా అలవాటై అంటే వచ్చిన వాళ్ళకి ఇదేదో మన డిగ్నిటీకి, మన గొప్పతనానికి, హుందాతనానికి పనికి వస్తుందనే ఉద్దేశంతోనే కూల్ డ్రింక్ మనం పెడుతూ ఉంటాము. కానీ కూల్ డ్రింక్స్ తాగటం వల్ల ఎటువంటి ప్రమాదం మన శరీరంలో ఏర్పడుతుందో ఒక్కసారి గమనించండి. వాస్తవంగా ఈ కూల్ డ్రింక్ తాగటం వల్ల నంబర్ వన్ మొదటిగా మనకు వచ్చేది ఈ టైప్ అంటే డయాబెటీస్ తో మొదలై డయాబెటీస్ ద్వారా చిన్న చిన్నగానే అంటే ఈ యొక్క కూల్ డ్రింక్స్ లో ఉన్నటువంటి హానికర పదార్థాలు మరియు ఈ దీంట్లో ఉండటం చక్కెర ఇవన్నీ కలగలిపి దీంట్లో ఉన్నటువంటి అన్ని పదార్థాలు తోడై మన శరీరంలో టైప్ టూ డయాబెటీస్ కి దో ఇది దారి తీస్తుంది. ఇది కాలక్రమేణా చిన్నగా వీటి కిడ్నీ మీద, లివర్ మీద, గుండె మీద దీని ప్రభావం చూపుతుందని వైద్యులు వారి యొక్క నివేదికల ద్వారా మనకు తెలియపరచడం జరిగింది. అవి కూడా మీకు అర్థమయ్యే విధంగా కింద మేము బ్యాక్గ్రౌండ్ లో చూపిస్తాం మిత్రులారా. అయితే ఒకటి ఆలోచించండి, కూల్ డ్రింక్ తాగే క్రమంలో మనం ఏదో రకంగా అనుకుంటాం, అప్పుడు అర్థం కాదు. కానీ ఇది తాగిన తర్వాత చిన్న చిన్నగా మనలో ఏర్పడే ఊబకాయం లాంటిది. అంటే చూడండి, ఇప్పుడు పాతకాలంలో మీ తల్లిదండ్రులని తాత ముత్తాతలు ఎవరైనా ఏజ్ ఎక్కువ ఉన్న వాళ్ళని అడగండి, ఊబకాయలు పూర్వకాలంలో ఎవరికి లేవు. కానీ ఇప్పుడు ఎందుకు వస్తున్నాయి అంటే అప్పుడు కూడా పక్షులు ఉన్నాయి, ఇప్పుడు కూడా పక్షులు ఉన్నాయి. మరి అప్పుడు పక్షులకు రోగాలు రాలేదు, ఇప్పుడు రావట్లేదు. మరి మనుషులకి అప్పుడు రాలేదు, ఇప్పుడు ఎందుకు వస్తున్నాయంటే అసలు మనం తినే తిండి మొత్తము టోటల్ గా హైబ్రిడ్ గా మొత్తం అంటే జన్యు మార్పిడితో తయారు చేసిన పదార్థాలు తినడం వల్ల మన ఆరోగ్యం చెడిపోతుందని ఒక విధంగా మనం చెప్పగలిగితే, రెండోది ఇదేదో మనము యాక్చువల్ గా బీర్ బ్రాంతి తాగితేనే మనం చెడిపోయినట్టు అనేది మనం అందరం అంటుంటాం. కానీ దానికంటే ఇది ఇంకా ఘోరం. ఈ కూల్ డ్రింక్స్ వల్ల మనము ఈ యొక్క లంగ్స్ దగ్గర నుంచి మొదలెట్టుకొని శరీరంలో మార్పులు ఏ విధంగా సంభవిస్తాయనేది డాక్టర్లు వారి యొక్క నివేదికల ద్వారా తెలియపరచడం జరిగింది. ప్రభుత్వంలో సేకరించిన లెక్కల ప్రకారం మూడు లక్షల యాభై వేల మంది ప్రాణాలు కోల్పోయారు. అంటే మందు తాగగానే ప్రాణాలు పోయినట్టు కాదు, దాని అంటే దాని యొక్క ప్రభావం, ఈ కూల్ డ్రింక్స్ యొక్క ప్రభావం చిన్న చిన్నగా క్రమేపీ క్రమేపీ మన శరీరంలో ఏర్పడే మార్పులు ఏ విధంగా వస్తాయనేది తర్వాత డాక్టర్ దగ్గర పోతే టైప్ టూ డయాబెటీస్ తీవ్ర స్థాయికి రాగానే దాని ప్రభావంతోనే కిడ్నీలు, లివరు, హార్ట్ హార్ట్ ప్రాబ్లం రావటం, గుండె జబ్బులకు అంటే హృద్రోగ రోగులుగా రావటం జరుగుతుంది. కాబట్టి ఇవన్నిటిని దృష్టిలో పెట్టుకొని మీరు ఎక్కడైనా మంచి సందర్భము, శుభ సందర్భము ఏర్పడేటప్పుడు తాగితే కొబ్బరి నీళ్ళు తాగండి. శుభ సందర్భము ఏర్పడేటప్పుడు తాగితే కొబ్బరి నీళ్ళు తాగండి, లేదా తీపి తక్కువ ఉన్నటువంటి జ్యూస్ తాగండి. లేదా ఇప్పుడు పూర్వకాలంలో నిమ్మకాయ రసాలు మంచిగా తాగేవాళ్ళు, నేను కూడా చాలా సార్లు తాగాము. దాని తర్వాత కాలంలో ఏదైతే ఈ యొక్క ప్రపంచీకరణ ముసుగులో ఈ యొక్క మన దేశంలో కనుక ఇవన్నీ ఉత్పత్తులు ఎప్పుడైతే చొరబడ్డాయో అప్పుడు కొబ్బరి నీళ్లు తాగడం తగ్గిపోయింది. అసలు మనము సంస్కృతి పరంగా, మన సాంప్రదాయ పరంగా మనం తీసుకునే వంటల దగ్గర నుంచి అన్ని మార్పులు చోటు చేసుకోవడం బాధాకరం. అదే పాతకాలంలో అన్ని దేశవాళీ గింజలు పండించి మనం ఎవరైతే పొలాల్లో వరి పండిస్తారో, జొన్న పండిస్తారో, మిర్చి పండిస్తారో, ధనియాలు కూడా ఎవరికి వాళ్ళే వాళ్ళ బావుల దగ్గర పండించేది నేను చూశాను. కొత్తిమీర, ధనియాలు, మిరియాలు అన్ని పండించుకున్నాం మేమైతే. కానీ అప్పుడు మా తాత గాని మా నాన్నగారు గాని వాళ్ళకి ఎటువంటి రోగాలు బారిన పడలేదు. కానీ ఇప్పుడు చిన్న వయసులో ఉన్న వాళ్ళు కూడా డయాబెటీస్ బారిన పడటం బాధాకరం, ఊబకాయాల బారిన పడటం బాధాకరం. కొందరు యుక్త వయసులో ఉన్న వాళ్ళు కూడా ఈ హార్ట్ ప్రాబ్లం వల్ల ప్రాణాలు కోల్పోతుంటే చూసి చిన్నగా నాకైతే చాలా బాధేస్తుంది. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని కూల్ డ్రింక్స్ జోలికి పోకుండా అందరూ ఉండాలని, మరియు ఈ కూల్ డ్రింక్స్ కి బదులు ప్రత్యామ్నాయంగా కొబ్బరి నీళ్లు లేదా వివిధ రకాల పళ్ళ రసాలు తీసుకోవటం ఎంతో ఉత్తమమని. ఇంకా అంటే పూర్వకాలంలో అయితే మజ్జిగలు ఇచ్చేవాళ్ళు, కానీ ఇప్పుడు హైదరాబాద్ లో స్వచ్ఛమైన మజ్జిగ మీకు ఎక్కడ దొరకదు, దొరికే ఛాన్సే లేదు. ఎవరైనా సరే ఇది పాలు మంచిగా ఉందనంటే అది ఆయన మనిషే కాదు. ఎందుకంటే హైదరాబాద్ లో కొన్ని లక్షల లీటర్ల పాలు కావాలంటే ఎంతమంది, ఎన్ని గేదెలు ఎక్కడి నుంచి రావాలి చూడండి. అంటే పాలల్లో కూడా కల్తీ జరుగుతున్నట్టు నా దగ్గర కొన్ని స్వీకరించాను, కానీ ఇప్పుడు నీకు మీకు చూపలేదు. ఎందుకంటే కొన్ని అనివార్య కారణాల వల్ల కొన్ని డేటా డిలీట్ అయినాయి. అంటే పాలులు కూడా మనిషి స్వార్థంతో లేదా ఏదో రకంగా ఎదుటి వ్యక్తిని ఏ విధంగా అయినా సరే ఆయన మార్కెటింగ్ చేసి లాభం గణించాలి. ఎదుటి వ్యక్తి గంగలో పోయినా పర్వాలేదు, వాళ్ళ ప్రాణం హరించినా పర్వాలేదు, కానీ నేను ఏదో రకంగా లాభపడాలని మనిషి స్వార్థంతో కపటంతో అంటే ఎవరికి వాళ్ళే ఎదగాలని స్వార్థం ఎప్పుడు పెరిగిందో అప్పుడే ఇవన్నీ ఉపద్రవాలు పైకి వస్తున్నాయని వాస్తవాన్ని అర్థం చేసుకుని ఇక నుంచి అయినా సరే కూల్ డ్రింక్ విషయంలో ప్రతి ఒక్కరూ జాగరూకతతో అడుగులు వేయాలని మనసారా ఆశిస్తూ ఆశిస్తూ మీ పవర్ కోటేశ్వరరావు. ఈ వీడియోను మీరు కూడా నలుగురికి చేరే విధంగా చేస్తారని, ఇటువంటి వీడియోలు ఇంకా భవిష్యత్తులో రూపొందించాలంటే మీ సహకారం ఎంతో అవసరమని తెలియజేస్తూ ముగిస్తున్నాను. సర్వే జన సుఖినో భవంతు.